హల్లెలూయా. రైట్, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు మోకరించుకున్నట్లయితే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహిమగల రాజా యేసయ్య, మీకే స్తోత్రం తండ్రి. ఇదిగో నాయనా, ఈ సువార్త స్వస్థత సహవాస ప్రార్థనలు తండ్రి, ఈ రెండవ దినాన నాయన ఉదయకాల సమయంలో చేరి మిమ్మల్ని ప్రార్థించే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు మీకే వెళ్ళలేని కృతజ్ఞతా స్తోత్రాలు ప్రభువా. ఇదిగోనైనా ఈ ప్రార్థనలలోనైనా ఈ రెండవ దినాన నైనా ప్రతి ఒక్కరిని మీరు తీసుకొచ్చిన విధానం బట్టి మీకే వెళ్ళలేని కృతజ్ఞతా స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ఈ ప్రార్థనలోనైనా మేమందరం పాలిభాగస్తులుగా ఉండుటకు మీరు సహాయం చేసి ఉన్నారు ప్రభువా. ఇదిగోనైనా ఈ ప్రార్థన ప్రారంభించుకుంటున్నాం ప్రభువా. ఈ ప్రార్థన ఆది నుంచి అంతం వరకు మీరే తోడు నీడగా ఉండి జయప్రదంగా నడిపించమని కోరుకుంటున్నాం ప్రభువా. ఇదిగోనైనా ఈ ఆరాధన అంతటిలో ప్రతి ఒక్క విషయంలోనూ పాటలు ఎందును, వాద్యాలు ఎందును నాయన, వర్షిప్ ఎందును నాయన, వాక్య పరిచర్య ఎందును నాయన, సమస్తము మీ చేతుల మీదకి అప్పగించుకుంటున్నాం తండ్రి. మీరే జయప్రదంగా నడిపించమని కోరుకుంటున్నాం ప్రభువా. ఇదిగో నాయన, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని నాయన ఆశీర్వాదాలతో నింపండి, మెండైన దీవెనలతో నింపండి తండ్రి. నాయన వాళ్ళ యొక్క మనసు తృప్తిపరచులాగున నాయన ఈ ఈ ప్రార్థనల ద్వారా ప్రతి ఒక్కరూ మనశ్శాంతిగా నాయన తిరిగి వెళ్ళుటకు మీరు సహాయం చేయమని కోరుచున్నాం. ఇదిగో నాయన, రావాల్సిన బిడ్డలు మీరు త్వరగా తీసుకురండి. ఎవరెవరైతే ఏ ఏ వాహనాలు అయితే వస్తున్నారో వాళ్ళని సురక్షితంగా మీ మందిరానికి చేర్చి వారిని కూడా నాయన మీ ప్రార్థనలో పాలిభాగులుగా నాయన ప్రతి ఒక్కరిని నిలవమని కోరుకుంటున్నాం తండ్రి. ఇదిగోనైనా ఈ ఆరాధన అంతటిని మీ చేతుల మీదకు అప్పగించుకుంటూ మా తండ్రి అయిన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి ప్రారంభిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఓ యేసయ్యా, స్తుతులందుకో నా యేసయ్యా, స్తుతులందుకో ఓ యేసయ్యా, స్తుతులందుకో నా యేసయ్యా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. పూజనీయుడా, స్తుతించెదనయ్యా ఉదయకాలము సాయంకాలము. పూజనీయుడా, స్తుతించెదనయ్యా ఉదయకాలము సాయంకాలము. నా స్తుతి మీకే అర్పింతును, నా స్తుతి మీకే నైవేద్యము, నా స్తుతి మీకే అర్పింతును, నా స్తుతి మీకే నైవేద్యము. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. పూజనీయుడా, ప్రధాన యాజకుడా, ధూపవేదికే నా హృదయమయ్యా. పూజనీయుడా, ప్రధాన యాజకుడా, ధూపవే నా హృదయమయ్యా. ధూప కలిశమే నా చేత పట్టుకొని స్తుతింతును స్తోత్రార్హుడా. ధూప కలిశమే నా చేత పట్టుకొని స్తుతింతును స్తోత్రార్హుడా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. పూజనీయుడా, కీర్తించెదనయ్యా మహిమా ఘనత మీకేనయ్యా. పూజనీయుడా కీర్తించదనయ్యా, మహిమా ఘనత మీకేనయ్యా. మహిమ స్వరూపి నీవేనయ్యా, మహిమోన్నతుడా నా యేసయ్యా. మహిమ స్వరూపి నీవేనయ్యా, మహిమోన్నతుడా నా యేసయ్యా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా.
ఘోరమైనది నీ బలియాగము యేసయ్యా, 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 నా యేసయ్యా. బలి అయితివా బలి పశువులా, మా కొరకు బలి అయిన దేవా. సొగసైనను స్వరూపమైన లేనివాడిగా చేసిరయ్య నిన్ను. సొగసైనను స్వరూపమైన లేనివాడిగా వానిగా చేసిరయ్య నిన్ను. కొరడాలతో చీల్చరే సౌందర్యము గల నీ దేహము. మా శిక్ష భరించినావే, మా కొరకు సిలువలో వేలాడినావే. మా శిక్ష భరించినావే, మా కొరకు సిలువలో వేలాడినావే. యేసయ్యా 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 నా యేసయ్యా, బలి అయితివా బలి పశువులా, మా కొరకు బలి అయిన దేవా.
బలి
అయితివా బలి పశువులా, మా కొరకు బలి అయిన దేవా. శిరమున ముళ్ళు కిరీటము పెట్టిర నీకు యేసయ్యా. శిరమున ముళ్ళు కిరీటము పెట్టిర నీకు యేసయ్యా. అయ్యయ్యో ఎంత ఘోరము, హింసకు గురి చేసిరి. అయ్యయ్యో ఎంత ఘోరము, హింసకు గురి చేసిరి. నీ ముఖమున ఉమ్మి వేసిరి, గుద్దులు గుద్దిరి. నీ ముఖమున ఉమ్మి వేసిరి, పిడుగుద్దులు గుద్దిరి. యేసయ్యా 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 నా యేసయ్యా, బలి అయితివా బలి పశువులా, మా కొరకు బలి అయిన దేవా. బలి అయితివా బలి పశువులా, మా కొరకు బలి అయిన దేవా. నా పాప భారము మోసినావు, నా దోష క్రియలను క్షమించినావు. నా పాప భారము మోసినావు, నా దోష క్రియలను క్షమించినావు. లోకమునెంతో ప్రేమించి నీవు భారమైన సిలువను భుజాన మోసినావే. లోకమునంతో ప్రేమించి నీవు భారమైన సిలువను భుజాన మోసినావే. యేసయ్యా, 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 నా యేసయ్యా, బలి అయితివా బలి పశువులా, మా కొరకు బలి అయిన దేవా. బలి అయితివా బలి పశువులా, మా కొరకు బలి అయిన దేవా. హల్లెలూయా.
ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు, అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. ఎటు పోదునో అని, ఏమవుదునో అని, ఏ దారి కానక నీ వైపు చూశాను. ఎటు పోదునో అని, ఏమవుదునో అని, ఏ దారి కానక నీ వైపు చూశాను. నన్ను చూసి నీవు నీ దరి చేర్చావు, నన్ను చూసి నీవు నీ దరి చేర్చావు. అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు, అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. నేనున్న స్థితి చూసి లోక మనుషులు హేళన చేసిరి, అపహాసించిరి. నేనున్న స్థితి చూసి లోక మనుషులు హేళన చేసిరి, అపహాసించిరి. నేనున్నానన్నావు, నా తోడు అయినావు. నేనున్నానన్నావు, నా తోడు అయినావు. అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు, అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. నూతన యెరూషలేము నా కొరకే నీవు నిర్మించుచున్నావు, నన్ను చేర్చుటకై. నూతన యెరూషలేము నా కొరకే నీవు నిర్మించుచున్నావు, నన్ను చేర్చుటకై, నన్ను చేర్చుటకై నన్ను రక్షించావు, నన్ను చేర్చుటకై నన్ను రక్షించావు. అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు, అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు, మీ దయలో మీ కృపలో నన్ను దాచావు. ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు. నీ దయలో మీ కృపలో నన్ను దాచావు. అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు, అందుకే కృతజ్ఞతలు నా యేసయ్యా, అందుకే నా స్తుతులు.
హల్లెలూయా.
హల్లెలూయా.